తిరుమలలో ఉన్న వానమామలై మఠంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణ జరిపించాలి. అప్పుడే గత ప్రభుత్వంలో వానమామలై మఠంలో ఏమేమి అక్రమాలు జరిగినాయి అన్నీ కూడా బయటకు వస్తాయి. ఈ వానమామలై మఠాన్ని ప్రస్తుతం దక్కించుకుంది గుట్కా రవీంద్రబాబు. అతనికి ప్రధానంగా ఆ మఠం రావడానికి కారణం టీటీడీఓ ధర్మారెడ్డి, విశాఖ శారదా పీఠాధిపతి వీళ్ళిద్దరూ కలిసి గుట్కా రవీంద్రబాబుకు వానమామలై మఠాన్ని లీజుకొచ్చే విధంగా చేశారు. వానమామలై మఠంలో ఈ బ్రోకర్ పనులంతా చేసింది వచ్చి మఠాధిపతి కొడుకు కన్నన్. ఒక్కసారి వాడి ఫోటో చూడండి, ఎంత అమాయకుడుగా ఉన్నాడో. తిరుమలలో ఒక మఠాన్ని దక్కించుకునేందుకు టీటీడీ ఈఓ ధర్మారెడ్డి, విశాఖ శారదా పీఠాధిపతి వీళ్ళంతా ఎందుకు ఇంత శ్రమించారంటే కారణం డబ్బులు. తిరుమలలో వానమామలై మఠానికి ఒక నెలకు వచ్చే ఆదాయం ఎంత తెలుసా? 30 లక్షల రూపాయల అక్షరాల. ధనార్జనే ధ్యేయంగా పెట్టుకున్న వానమామలై మఠాన్ని తక్షణమే టీటీడీ స్వాధీనం చేసుకోవాలి, విచారణ జరిపించాలి అని మనం పదే పదే టీటీడీ ఈఓ గారికి వినతి పత్రం రూపంలో అందించడం జరిగింది. కానీ ఈ రోజుటి వరకు కూడా టీటీడీ ఈఓ గారు ఎటువంటి విచారణలు జరిపించలేదు, ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అందుకోసమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు మేము కోరుతాంది ఏమిటంటే, టీటీడీ వానమామలై మఠంపై విచారణ చేయడంలో పూర్తిగా విఫలమైంది కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిజాలను నిగ్గుతేల్చేందుకు వానమామలై మఠంపై సిబిఐ విచారణ జరిపించాలి. ఇప్పటి వరకు వానమామలై మఠం పేరుతో తిరుమలలో జరిగిన దోపిడీ ఎంతంటే అక్షరాల 200 కోట్ల రూపాయలు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో విజిలెన్స్ వారు నీతిగా నిజాయితీగా ఉంటే వానమామలై మఠంలో ఇలా అవినీతి అక్రమాలు జరిగేవి కాదు. గత ప్రభుత్వంలో విశాఖ శారదా పీఠాధిపతి ప్రియ శిష్యుడే ఈ గుట్కా రవీంద్రబాబు. టీటీడీ ఈఓ ధర్మారెడ్డిని అడ్డం పెట్టుకుని, 2 టౌన్ పోలీస్ స్టేషన్ సిఐని అడ్డు పెట్టుకుని, గతంలో ఉన్నటువంటి మేనేజర్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టి బెదిరించి అతని చేత నుంచి బలవంతంగా వానమామలై మఠాన్ని కీసు తీసుకుని ఈ గుట్కా రవీంద్రబాబుకి గతంలో ఉన్నటువంటి 2 టౌన్ సిఐఏ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ విషయం బహిరంగ రహస్యమే. దీని వెనకాల అప్పటి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. గుట్కా రవీంద్రబాబుకి వానమామలై మఠాన్ని అప్పచెప్పేందుకోసం ఒక ఎస్పీ, ఒక టీటీడీఓ, ఒక డూప్లికేట్ పీఠాధిపతి వీళ్ళందరూ కలిసి గుట్కా రవీంద్రబాబుకి పీఠాన్ని అప్పచెప్పారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పుల్ని ఈ ప్రభుత్వంలో అయినా సరిదిద్దుతారనేసి ప్రస్తుత టీటీడీ ఈఓ గారికి మేము పదే పదే విన్నవించుకుంటున్నాము. కానీ ప్రస్తుత ఈఓ గారు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. పవిత్రమైన తిరుమల క్షేత్రంలో గుట్కాలు వేయడం అనేది నిషేధం. ఈ విషయం అందరికీ తెలుసు. హిందూ సంస్థలు, స్వామీజీలు అందరూ కలిసి టీటీడీ ఈఓ గారితో వివరంగా చెప్పాం, సార్ ఆ గుట్కా రవీంద్ర బాబుని ఒక్కసారి మీ డిపార్ట్మెంట్లో ఎవరినో ఒకరి చేత పిలిపించి ఒక్కసారి ఆయన పళ్ళు చూడండి, ఆయన నోరు చూడండి, ఒక్కసారి ఎన్ని పళ్ళు పుచ్చిపోయి ఉంటాయో, ప్రతిరోజు గుట్కాలు వేస్తాడు, అలాంటి వ్యక్తి తిరుమలలో ఉండకూడదు, తిరుమలలో అతని చేతిలో 5 మఠాలు ఉండకూడదు, మరి అతని మీద చర్యలు తీసుకోండి అయ్యా అనేసి టీటీడీ ఈవో గారికి మేమందరం కూడా వినతి పత్రం ఇస్తే ఈ రోజుటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన, ఇది చాలా అన్యాయం. గత ప్రభుత్వంలో వీళ్ళు చేసిన అరాచకాలను ఈ ప్రభుత్వంలో అయినా ఆ అరాచక శక్తుల్ని నాశనం చేస్తారు అనుకుంటుంటే ఆ అరాచక శక్తుల్ని పెంచి పోషిస్తున్నారే తప్ప ఎక్కడ కూడా నాశనం చేయటం లేదు. ప్రస్తుత మఠాధిపతి కొడుకు కన్నన్ అనే కన్నింగ్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని మీద, రవీంద్రబాబు మీద, విశాఖ శారదా పీఠాధిపతి మీద, టీటీడీ ఈవో ధర్మారెడ్డి మీద, ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి వీళ్ళందరిపైన సిబిఐ విచారణ జరిపించాలని యావత్ హిందూ సమాజం తరపు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మీరు కానీ ఇక్కడే ఉన్నటువంటి అధికారుల చేత కానీ విచారణ జరిపిస్తే ఏమీ లేదు అక్కడ అని చెప్పేసి వివరణ ఇస్తారు. నిజ నిజాలు బయటికి రావాలంటే ఒక్క సిబిఐ విచారణ చేత మాత్రమే ఈరోజు అన్ని విషయాలు బయటకు వస్తాయి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.